నమస్తే అన్న అందరికీ నమస్కారం. గోదావరి నదిలో మునిగి ఐదుగురు మరణించారు. వివరాలేకి వెళితే కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రానికి వెళ్లిన వారిలో ఐదుగురు యువకులు గోదావరి నదిలో మునిగి మృతి చెందారు. ఈ విషాద ఘటన నిర్మల్ జిల్లా బాసరాలో చోటు చేసుకుంది. పోలీసులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం రాజస్థాన్కు చెందిన ప్రేమ్రాజ్ రాఠోర్ సోని దంపతులు ఇరవై ఏళ్ల కిందట వచ్చి హైదరాబాదు జీడిమెట్లలోని చింతల్లో స్థిరపడ్డారు. అక్కడే ఒక షాపునైతే నడిపిస్తూ ఉన్నారు. బాసర సరస్వతి అమ్మవారి దర్శనానికి సోని కుమారులు రాకేష్ ఇరవై సంవత్సరాలు, మదన్ పద్దెనిమిది సంవత్సరాలు, భరత్ పదహారు సంవత్సరాలతో పాటు ఆమె చెల్లెలి కుమారుడు వినోద్ పద్దెనిమిది సంవత్సరాలు, సమీప బంధువైన దిల్సుఖ్ నగర్కు చెందిన రితిక్ ఇరవై రెండు సంవత్సరాలు సహా మొత్తం ఇరవై మంది ఆదివారం ఉదయం రైలులో వచ్చారు. దర్శనానికి ముందు పుణ్యస్నానాల కోసం గోదావరి మొదటి ఘాట్కు చేరారు. అక్కడ నుంచి పడవలో గోదావరి ఇసుక తిన్నెలకు పయనమయ్యారు. ఇటీవల కురిసిన వర్షానికి గోదావరిలో నీటి మట్టం పెరిగింది. పైగా ఆ ప్రాంతం నది మధ్యలో ఉండడంతో ప్రవాహం ఎక్కువయ్యింది. ప్రవాహం ఎక్కువగా ఉంది. అందరూ ఇసుక తిన్నెలను ఆనుకొని వేరువేరుగా స్నానాలు చేస్తూ ఉండగా రాకేష్, మదన్, భరత్, రితిక్, వినోద్ ప్రవాహానికి కొట్టుకుపోయారు. గుర్తించిన కుటుంబ సభ్యులు కేకలు వేయడంతో గజ ఈతగాళ్లు స్పందించి నలుగురిని ఒడ్డుకు చేర్చి బతికించే ప్రయత్నం చేశారు. మదన్, రితిక్ అక్కడే చనిపోగా రాకేష్, భరత్ బైంసా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాక ప్రాణాలు కోల్పోయారు. నదిలో మునిగి ప్రాణాలు కోల్పోయిన వినోద్ మృతదేహాన్ని గజ ఈతగాళ్లు బయటికి తీశారు. సకాలంలో కాపాడేవారు లేకనే యువకులు చనిపోయారని మృతుల కుటుంబీకులు ఆందోళనకు దిగారు. బైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ గారు నచ్చజెప్పడంతో ఆందోళన సద్దుమణిగింది. మృతుల్లో ఒకరైన భరత్ ఇటీవల వెల్లడైన పదో తరగతి ఫలితాల్లో ఐదు వందల తొంభై మార్కులు సాధించి తన యొక్క అత్యుత్తమ ప్రతిభ కనబరిచాడు. ఏది ఏమైనా సరే కానీ నీటి స్నానాలకు కానీ స్విమ్మింగ్ పూల్కు కానీ బావులకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి పరిస్థితుల్లోనే ఎక్కువ మంది చనిపోతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క పిల్లల, ఆ యొక్క యువకుల పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.